నాకు కూడా తెలుస్తుంది. దయచేసి నేను ఒక 5 నిమిషాలు 6 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడా. Good morning. బాగుందా మీటింగ్? బాగుందా? 2 రోజుల బూట్ క్యాంప్ బాగుందా? అర్థమైందా? ఏం చేయాలి? అర్థమైతే ఏం చేయాలి సార్? చేద్దామా? చేద్దామని బయలుదేరితే ఇంటి పక్కల వాళ్ళు చుట్టాలు ఏమంటారు? ఏమంటారు సార్? మస్తు వస్తాం. ఎందుకంటే అది సూచ బ్యాచ్. మనము ఇక్కడ కాదు సార్, అక్కడ అన్న తర్వాత కూడా అట్లాగే చేసే బ్యాచ్ అనుకుంటూ వెళ్ళాలి. Good morning sir, నా పేరు వచ్చేసి శ్రీనివాస్. శ్రీనివాస్, మాది ఇబ్రాహీంపట్నం. సో బేసికల్గా నాది గవర్నమెంట్ జాబ్, గ్రామ పంచాయత్ సెక్రటరీ. ఒక 7.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేసి గవర్నమెంట్ జాబ్ను కంప్లీట్గా వదిలేసుకొని ఈరోజు వెస్టీజ్లో పనిచేస్తున్నా. Thank you. So before Vestige నా చిన్న స్థాయి. సో ముందుగా దానికంటే ముందు ఈ వెస్టీజ్లోకి రావడానికి కారణమైనటువంటి నా friend Pandu sir, Venkatesh sir, మా గురువు గారు ఎంఎస్ఆర్ గారు అండ్ నా టీం. సో వీళ్ళందరికీ నా జన్మతా రుణపడి ఉంటే ఒక గొప్ప అవకాశం వెస్టీజ్ నాకు ఇచ్చినందుకు thank you గురుగారు, thank you. So నాది చిన్న స్థాయి బిఫోర్ వెస్టీజ్. సో ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం నా పేదరికం, నా కుటుంబమే. సో వాళ్ళ కోసమే ఒక 23 సంవత్సరాల ఎడ్యుకేషన్, ఎంఎస్సీ, బీఈడి, 4 సంవత్సరాలు ఉస్మానియా క్యాంపస్లో చాలా సీరియస్గా ఒక వనవాసం తపస్సులాగా ఒక 4 ఏళ్ళు ప్రిపేర్ అయితే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అది కూడా ఒక 7.5 సంవత్సరాలు పనిచేస్తే నా జీతం 45,000. ఈ 45,000 వచ్చేయి ఖర్చు అయిపోయి తప్ప లైఫ్ అనేది ఏది కూడా మారతలేదు, మారేటటువంటి పరిస్థితులు నాకు కనిపించట్లే. ఒకసారి చెప్పండి, ఈ 45,000 జీతంతో లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందా? జర్ర మాట్లాడాలి, నాకు అర్థమవుతుంది, మాట్లాడాలి. లైఫ్ మారుతుందా? మారతలేదు. వచ్చేది ఖర్చులకే తప్ప లైఫ్ అనేది ఏది కూడా మారతలేదు, మారే పరిస్థితి కూడా కనిపించట్లే. కనీస అవసరాలైనటువంటి లైఫ్ మారతలే. ఒక కనీస అవసరం అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, అమ్మ నాయనని బాగా చూసుకోవాలి, సో బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, పిల్లల్ని బాగా చదివిపించుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులలో ఇవన్నీ ఏవి కూడా మారట్లే. ఎస్ఆర్ నో? మారతలేదని అర్థమైపోయింది, మారదని కూడా అర్థమైపోయింది. ఇంకా ఏదన్నా చెయ్యాలి, పేదరికం అలాగే ఉంటుంది అనే ఆలోచనలో ఉన్నప్పుడు వేరే జాబ్ల కోసం కూడా ప్రిపేర్ అయినా రాలేదు. వేరే బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ కావాలి, అది నా దగ్గర లేదు. కానీ ఏదో చెయ్యాలి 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 ఆలోచనలో ఉన్నప్పుడు ఒక 20 సంవత్సరాల ఫ్రెండ్ రూపంలో అవకాశం వచ్చింది. ఆ అవకాశం పేరే ఏం పేరు సార్? వెస్టీజ్ నా ఇంటికి వచ్చింది. దాదాపుగా 45-50 ఎంట్రన్స్లు రాసిన, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంట్రన్స్లు మనం పోయాం, కానీ మా ఇంటికి వచ్చినటువంటి అవకాశం. సీను, నీ లైఫ్ ఏం మారలేదు, నా లైఫ్ ఏం మారలేదు, లైఫ్ మారే ఒక అవకాశం ఉంది అన్నాడు. ఏంటిదిరా అంటే వెస్టీజ్ అని చెప్తున్నాడు. వెస్టీజ్ అంటే ఏంటిదంటే ఇందులో సబ్బులు, షాంపూలు, పేస్ట్లు, agriculture, health care, beauty care ఏదేదో చెప్తా ఉన్నాడు. నాకు వినిపించింది సబ్బులు, షాంపూలు అని. మరి సబ్బులు షాంపూలు వాడితే డబ్బులు వస్తాయా? ప్లీజ్, వస్తాయా? సబ్బు షాంపూల డబ్బులు ఎక్కడ ఉంటాయి అన్నటువంటి నెగిటివ్ ఆలోచన వచ్చింది. ఆల్రెడీ కొంచెం డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతోనే కొన్ని నెట్వర్క్ మార్కెటింగ్లల్లో డబ్బులు కట్టించే కంపెనీలల్లో డబ్బులు కట్టేసి మోసపోయిన ఎక్స్పీరియన్స్, కొన్ని నెట్వర్క్ చూసిన ఎక్స్పీరియన్స్తోనే మస్తుగా చూసిన అన్న. ఏమ